రాజగోపురం దగ్గరకు వచ్చినాం కన్నయ్య, మెయిన్ అది. ఓకే, విహాన్ కాళ్ళు వస్తున్నాయా? విహాన్ లేవా? సౌజీ ఆగు.
ఓకే, ఇది సెకండ్ రెండో రైట్లో ఇది ఒకటి కదా.
ఇది ఒకటి. మనము ఈశాన్యలింగం దగ్గర స్టార్ట్ చేసినాం కదా, ఇది రాజగోపురం పెద్దదనమాట. మనకి ఇది ఇప్పుడు సెకండ్ లింగము. సాయంత్రం 8 అవుతుంది. పిల్లలను తీసుకొచ్చిన నడుస్తున్నారు. Vihaan also walking good. Veeksha say hi. Sauji. Indralingam మన గోపురం తర్వాత వచ్చే సెకండ్ లింగం ఇది. ఇది కరెక్ట్గా తయారు జ్యువెలర్స్ ముంగట ఉంది. విహాన్ సాయి ఇప్పుడే కొద్దిగా జర్రా లిక్విడ్ తీసుకుంటున్నాడు. వీక్ష పాప నువ్వేం తాగవా? ఇది నన్నారి షర్బత్ అంట, చూద్దాం ఎలా ఉంటుందో. కలర్ అయితే ఓకే.
మీకు అప్పుడే యాస్ట్ వచ్చిందా?
కాలు నొప్పి లేస్తున్నాయా బిడ్డ? వీక్ష, విహాన్ నీ కాలు నొప్పి లేస్తున్నాయా? పర్లేదా, చేస్తావా గిరిప్రదక్షిణ? ఓం అరుణాచలేయ నమః. Done good. సౌజీ నువ్వు చేస్తుంది. నన్నారి షర్బత్ అంటే ఇక్కడ బాగుంది, చూద్దాం. అగ్నిలింగం రైట్ సైడ్.
ఎటు
అవు
అక్కడ ఆల్రెడీ
ఆగండి.
నాన్న, ఎన్ని కిలోమీటర్స్ నడిచినా?
అదే అదే 4 కిలోమీటర్స్.
2 కిలోమీటర్లు.
అగ్నిలింగం.
ఇక్కడ నుంచి లైట్ ఇటు దీపం కనబడుతుంది.
దీపం కనబడుతుంది చూడుకన్నా.
అరే అమ్మ.
ప్రీక్ష అక్కడే కూర్చో, ఏం లేదు కూర్చో.
సాఫ్ట్ కింది కంటే
ఆల్మోస్ట్ ఒక 4 కిలోమీటర్స్ వచ్చాము. కాళ్ళ నొప్పులు. ఇది రమణ మహర్షి ఆశ్రమం, ఇది క్లోజ్ అయిపోయింది. ఇది ఆన్ the వేలో మన అగ్నిలింగం దాటిన తర్వాత వస్తుంది ఇది.
అంటే అరుణాచలంలో కనిపెట్టింది రమణ మహర్షి.
కనిపెట్టింది కాదు.
బయట సమాధి ఉంటుందా? అమ్మ అవును, అయితే సమాధి ఎందుకు ఓపెన్ చేయలేదు? హిమలింగము.
నెక్స్ట్
యమ.
వచ్చిందా?
వైట్
యమలింగం బిట. యమలింగం.
ఇంకా 7 కిలోమీటర్స్.
రోజీ బయట నుంచి.
లింగం, వరుణలింగం, వాయులింగం.
పోలీస్ స్టేషన్ అది. ఇక్కడ వస్తే గిరివలం అని చెప్పేసి ఉంటుంది. గిరివలం నైరుతి లింగం ఇంకా 1.3 కిలోమీటర్స్. మధ్యలో ఇట్లాంటి చిన్న టెంపుల్స్ ఉంటాయి. మా పిల్లలు పాపం బ్యాగ్ కూడా వేసుకున్నారు నాది.
ఆయన
దుర్వాసన అంటే
పేరు, ఆయన పేరు.
మన పేరు. అమ్మ, నేను అప్పటి నుంచి ఓం నమః శివాయ అనుకుంటున్నా కాబట్టి కొంచెమైనా.
తక్కువ.
నైరుతి లింగం ఇది కొద్దిగా రోడ్డు కంటే కొద్దిగా లోపలికి ఉంటుంది, లెఫ్ట్ సైడే ఉంటుంది ఇది. నైట్ కాబట్టి ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ కూడా క్లోజ్ ఉంటాయి డోర్లు. బట్ కనబడుతుంటాడు దేవుడు మనకి, దర్శనం చేసుకునే ఉంటుంది. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చెప్పు ఫ్రెండ్స్,
ఈరోజు మేము 7 కిలోమీటర్స్ నడిచినాం.
ఇంకెంత నడవాలి? టోటల్ ఎన్ని కిలోమీటర్స్?
ఇంకా 7 కిలోమీటర్స్, ఇంకా 7 కిలోమీటర్స్ నడవాలి. ఓకే, రోడ్ పైన ఇది మాత్రం కంపల్సరీ పోతాం. ఇక ఈ లాస్ట్కి రూమ్ ఉంది. తర్వాత మార్నింగ్ నడుచుకుంటూ మా
అపార్ట్మెంట్ ఏడుందిరా?
అపార్ట్మెంట్ కాదు, ఒక ఫ్లోర్ ఉంది కదా నాన్న, మనకి ఒక రూమ్ ఉందిగా అక్కడ,
అవును. ఓకే.
అక్కడికి పోతాం.
ఇప్పుడు దీన్ని ఏమంటారు? గిరి ప్రదక్షిణ అంటారా? ప్రదక్షిణ అంటారా?
గిరి ప్రదక్షిణ.
ఏమంటారు బిడ్డ చెప్పు. How many kilometres
Okay okay friends,
14 kilometers.
total? 14. ఇప్పటి వరకు ఎంత నడిచినారు?
7 kilometers.
7 kilometers.
అవునా? నడుస్తారా మరి సక్సెస్ఫుల్గా?
అవును,
కాళ్ళు వస్తున్నాయా? కొద్ది కొద్దిగా బ్రేక్ తీసుకుంటారా మధ్యలో?
ఏమో
చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు.
తీసుకుంటున్నాం.
అవునా? విహాన్ నువ్వు?
నేనేం తీసుకోలే.
అవునా? నీకు అసలు కాళ్ళే నొప్పి పెడతలేవు కదా?
అవును,
అవునా? ఇంతకుముందు మధ్యలో ఏదో నన్ను ఎత్తుకొని అని చెప్పేసి అన్నట్టున్నావు, గుర్తుందా?
అప్పుడే చాలా నచ్చినాయి, ఇప్పుడేమో ఏం నచ్చలేదు.
అవునా? ఓహో, ఓకే ఓకే. ఇంకేమైనా చెప్తావా నీ ఫ్రెండ్స్కి?
వాళ్ళ నా ఫ్రెండ్స్.
వ్యూవర్స్ అందరు ఫ్రెండ్సే కదా, హాయ్ ఫ్రెండ్స్ అన్నప్పుడు.
Okay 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 friends, 10 అయింది, 10:05 అయింది టైం ఇప్పుడు.
10:05 కాదు, 10:50 అయింది.
మళ్ళీ మమ్మీ ఫోన్లో 10:05 అని చూపిస్తుంది, టైం రాంగ్.
అవునా? లేదు. ఓకే మరి.
10:50 అయింది.
ఆ,
11 2కి పోతాం రూమ్కి. 2కా?
రియల్?
అవునా, ఎందుకంటే చాలా దూరం నడవాలి లక్ష్య.
పిల్లలు పాపం ట్రై చేస్తారు, కాళ్ళు వస్తున్నాయి అంటారు. పెద్దలు మనకే అవుతుందని వస్తున్నాయి, వాళ్ళకి నొయ్యా. విహాన్ ఏం కాదులే, ఓం అరుణాచలయ నమః అంటే అయిపోయా.
నమో.
ఓకే
ఓకే ఫ్రెండ్స్, మేము సాక్స్ వేసుకొని నడుస్తున్నాం.
కాళ్ళు వస్తున్నాయి కదా.
అవును.
ఇప్పుడు ఎక్కడ నెక్స్ట్ ఏది మన లింగం?
వరుణలింగం.
వరుణలింగం, వాయులింగం, మళ్ళీ కుబేరలింగం. 8 కిలోమీటర్స్ లేకపోతే 1 కిలోమీటర్. సూర్యుడు ఉన్నాడమ్మా.
ఏడుంటాడు? సూర్యుడు కాదు, సూర్యలింగం.
సూర్యలింగం.
అంటే
సూర్యుడి ఫేస్ ఉంది కదా.
ఆ? ఈశాన్యం నుంచి వచ్చినాం. అక్కడి నుంచి వచ్చినాము. కుబేరే వాయువు.
ఓం
5 కిలోమీటర్ అయినా?
అవును.
5
ఎంత ఉంది నాన్న ఇంకో లింగం?
నాన్న ఇంకెన్ని కిలోమీటర్స్ నాన్న? 1 కిలోమీటరా?
4.
ఇంకెంత ఉంది?
నిన్న 4 కిలోమీటర్సా?
అంతే
నాన్న 1 కిలోమీటరా?
అంతే అంతే ఉంది, అంతే ఉంది, 1 ఉంది.
1? ఓకే.
పాపం మా పిల్లలు.
ఇప్పుడు ఏడ మూసుకుంటూ ఇక్కడ.
Only 7 kilometers.
Only 7. We have started from Ishanya Linga. I think so it will be 5.
I will be around 6 kilometers.
Vihaan ఎట్లుంది ఇప్పుడు?
6.
6.
Still 6.
Relax ఉంది.
ఒత్తుతుందా కాలు?
Abbo, already it is We started 7:30.
ఏం చేస్తుంది?
వస్తుంది press చేస్తుంది.
8.
We are walking very slow, dead slow.
నిమ్మకాయల ఇట్లా ఇట్లా
We are taking lot of breaks.
నిమ్మకాయలాగా అంటుందా?
If you walk without a break, then you can somehow manage. But once if you take a break, then you cannot able to walk.
Yes, yes. Yes, we have taken many breaks.
ఇప్పుడే ఫుట్ మసాజ్ చేయించుకుంటున్నాము అందరము.
పాదము వెనకకు ముందుకు ఎక్కడ నొప్పి ఉందో అక్కడ అన్ను నందు అక్కడ ప్రెస్ చేస్తే దాన్ని చెప్పకు, నువ్వు నీ పాదం చెప్పు.
నిమ్మకాయలతో ఎత్తినట్టు అవుతుందంట కన్నయ్యకి.
బాగుందా కానీ
పడవనా?
చేరాడు.
నిద్ర వదిలిందా?
కాలినడక ప్రారంభించాడు.
ఇటు సైడ్ సరే, ఇటు ఇటు ఒక్కసారి
చేతులు ఇవ్వలేదు.
వన్ సైడ్ వన్ సైడ్.
10 మైళ్ళు నడిచి సాయంకాలానికి అరయని నల్లూరు అనే గ్రామానికి చేరుకున్నాడు.
కూర్చో, మంచి కూర్చో, మంచి కూర్చో.
అక్కడ కొండ మీద ఉన్న
నాన్న ఒకసారి నన్ను కూడా.
సిగ్గులేకపోతుంది.
అత్యుల్లామేశ్వరుని దేవాలయానికి వెళ్లి లోన కూర్చొని ధ్యాన నిమగ్నమై అతని పట్ల శ్రద్ధ భక్తి పెంచుకున్న వారందరూ బాగా
నిన్ను ఎత్తుకుంటూ ఉంటానా? వాయులింగం,
ఇతనికి ఇవేమీ పట్టేవి కావు. అతను మౌనంగా ఉండేవాడు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తన తపోనిష్టలో బ్రాహ్మణ స్వభావం 6 నెలలు ఉన్న తరువాత అన్నామలై తంబిరాన్ అనే యువకులు Tiruvannamailకు దగ్గరలో ఉన్న గురుమూర్తములో ఉండవలసిందని ప్రార్థించాడు. స్వామి అక్కడ భక్తుల పిల్లల వారి తర్వాత గురుమూర్తము చెంతనే ఉన్న మామిడి తోటలో 6 నెలలు గడిపాడు. గురుమూర్తమున ఉన్న కాలంలో స్వామి బాహ్య స్మృతి లేకుండా ఆత్మలో మునిగిపోయాడు. కఠోర తపస్సు చూసి ఆకర్షితులై ఎంతో మంది జనం వచ్చి చూసేవారు, భిక్ష తెచ్చేవారు.
వాయులింగం.
అయినా కూడా స్వామి తీసుకునేది స్వల్పమే. తెచ్చిన పదార్థం అంతటినీ కలిపి ద్రవముగా చేసి స్వామి కళ్ళు తెరిచినప్పుడు ఒక సేవకుడు లోటా ఇచ్చేవాడు. గురుమూర్తములో చేరిన 2 నెలలకి పళనిస్వామి అను పరిచారకుడు చేరి.
ఇది చంద్రలింగం. ఇది
అది ఇక్కడ అది చంద్రలింగం అని రాసింది.
చంద్రలింగం అని రాసిన. అక్కడ చూడు, అక్కడ బోర్డు చూడు.
అసలు నాకే నాకే నాకే
చదువురాదు. అబ్బో.
పిల్లలను గిరివలం నడిపియాలంటే ఇన్ని రకాల కథలు పడాలి, ఇంత ప్యాంపరింగ్ చేయాలి, లేకపోతే రారు. విహాన్ కాల్ మసాజ్ బాగా అవుతుందా? ఈ సెకండ్ టైం వీక్ష ఇంకేదో కొత్తగా ట్రై చేస్తుంది అదేదో. ఇంకొక 2.5 కిలోమీటర్స్ ఉంది, అయిపోతుంది. హాయ్ విహాన్, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు మసాజ్ చేసిన తర్వాత? నొప్పులు తగ్గినాయా? మా విహాన్ వాళ్ళ అమ్మతో పాపం బ్యాటింగ్ చేపిస్తున్నాడు దోమల్ని.
అరే నేను గిరి ప్రదక్షిణ చేసి ఏం లాభం రా, దోమల్ని చంపేసి లాభం రా. చేసుకుంటా ఇవి వేసేస్తున్నా పళ్ళు, ఇంకేం లాభం? కరెక్ట్ తెలుసు.
ఆ మమ్మీ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చో. నేను వస్తాను. ఆడ కూర్చో, కూర్చో. ఇప్పుడు లేదట, కూర్చో కూర్చో.
ఏ మళ్ళా కుక్కలు గిట్ల వస్తే భయపడతారు.
అలవాటు కూర్చో.
నా గిడికే కదా కన్నా, దూరం లేదు కదా.
లేదే, వస్తున్నాయట, కూర్చో. అయ్యో, ఏమైంది? కూర్చోమంటారా?
కుబేరలింగం ఇది అయిపోయిన తర్వాత ఈశాన్యలింగం.
ఇంట్లో ఎక్కడ కనపడుతుంది మనకు? పక్కకెళ్ళి చూడాలి నేను.
ఇంట్లోకి వెళ్ళి కనబడదు. ఇది యమకోణం అంటారు. దీంట్లో నుంచి లోపలికి వెళ్ళి బయటకు రావాలి. దీన్ని చూడండి ఒకసారి, యమకోణం అంటారు దీన్ని. మధ్యలో ఉంటుంది మనకి గిరి ప్రదక్షిణ మధ్యలో ఉంటుంది.
ఈ ఇటు నాన్న,
At the roundabout, take the third exit onto Kolur Road.
ఆవు చూడు కన్నయ్య,
నాన్న ఇటు కాదు, అటు అటు.
ఈ సైడ్ నుంచి వెళ్ళాలి.
ఎందుకు?
అరుణగిరికి అరుణగిరి సైడ్ ఉండొద్దు, అటు సైడ్ దేవుని నుండి చూస్తారట. మనం లెఫ్ట్ సైడ్ నుంచి నడవాలి.
ఎందుకు?
అలా ఉంది.
చూసారా ఫ్రెండ్స్, ఈ యావుని, యావు శివుడికి సపోర్టర్. మనం అప్పుడప్పుడు గంగకి చెప్తాం కదా చెవులు మన కోరిక ఏంటో, అప్పుడు శివుడు తీరుస్తాడా అంటే ఆ కోరికలు శివుడికి వెళుతాయి, గంగ చెప్తాయి.
అవును. ఓ Wow, good good.
ఇంకో కర్పూరం తెచ్చుకోపో ఆంటీ దగ్గర. కొంత ఓపిక నువ్వు కానీ రాదు. కర్పూరమే కర్పూరం.
మేము ఈశాన్య లింగం నుంచి స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. సో మళ్ళీ ఈశాన్య లింగం దగ్గరే ఎండ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ లోకల్ వాళ్ళను పంతుల్ని ఇట్లా అడిగామన్నమాట, మీకు ఏ టెంపుల్ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడే ఎండ్ చేయాలని చెప్పారు.
2 కిలోమీటర్స్ ఉంది ఇంకా. 2. ఇదే స్ట్రేట్ స్ట్రేట్ రైట్.
దాన్ని
అమ్మ నేను చేస్తాను.
అటు ఇటు ఊగుతుందమ్మా.
పట్టుకోమంటే నువ్వు పట్టుకోలేవు. గాలి కారిపోతుంది విషయం కానీ నాన్నకు అర్జెంట్ బాత్రూమ్ వస్తుంది.
ఓం నమ శివాయ.
నేను ముట్టిస్తే నీకు వస్తుంది.
ముందు నేను చేస్తాను, నాకు తెలుసు.
అది.